అందరికీ నమస్తే అండి. ఎవరైనా కొత్తగా షెడ్డు కట్టించుకొని లేదనుకుంటే టైరు పట్ట ద్వారా తక్కువ ఖర్చులో పందిరి వేసుకొని పుట్టలైనా మేకలైనా గొర్రెలైనా మేకపోతులైనా ఏదైనా కూడా కొనుక్కొని తీసుకొచ్చి ఈ జీవాల పెంపకం చేయాలి అనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. ఒకరిద్దరు అడిగారు నాకు, అదేంటంటే టీఎంఆర్తో కానీ సైలేజ్తో కానీ జీవాల పెంపకం చేసుకోవచ్చా అని అడిగారు. నేనైతే ఇప్పుడు చేయలేదు. నేను పశుగ్రాసాలు పండించుకొని అలాగే వేరుశనగ గడ్డి కొనుక్కొని ఇంకా శనగ పొట్టు అది కూడా కొనుక్కొని పొట్టేలు మేకల పెంపకము చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే 2018లో ఇక్కడ వచ్చేసి ఆవులు ఉన్నాయి. ఇంకా హెచ్ఎఫ్ ఆవులతో పాటు జెర్సీ ఆవులు కూడా ఉన్నాయి. దాంతోపాటు 10 నుండి 15 పిల్లలు ఉన్నాయి. అది వచ్చేసి బక్రీద్ కోసము, బక్రీద్కు ఒక 2 నెలల ముందు కొనుక్కొని తీసుకొచ్చాము. అది బక్రీద్ కోసము పెంపకం చేశాము. ఇప్పుడు 2018లో tmr silage ఇవి రెండు వచ్చేసి సబ్సిడీ ద్వారా ఇచ్చారు. అప్పుడు కొనుక్కొని వచ్చాము. ఇంకొకటి ఏంటంటే రైతుల దగ్గర కూడా ఎక్కువగా ఉంటే అవి కూడా కొనుక్కున్నాము వాళ్ళకు చెప్పి, ఎక్కువగా ఉంటాయి సరే ఇవి తీసుకొని వచ్చాము. అప్పుడు నేను గమనించింది ఏంటంటే చూడండి, tmr అంటే టోటల్ మిక్స్డ్ రేషన్. ఇవి రకరకాల పశుగ్రాసాలు, ఎండిపోయినటువంటి పశుగ్రాసాలు ఇవన్నీ కూడా మిక్స్ చేసి ప్యాక్ చేసి ఇస్తారు. ఇంకొక విషయం, సైలేజ్ అంటే మొక్కజొన్న పంట, అలాగే బుట్టలు కూడా కోయకుండా మొత్తము ట్రాక్టర్ ద్వారా ఆ మిషన్ ఉంటుంది, అవి అంతా చాప్ కటింగ్ చేసిన తర్వాత పట్ట ఒక చోట తీసుకొచ్చి పట్ట మీద వేసుకొని ఇంకా బెల్లం నీళ్ళు అవి ఏమేమి కలుపుతారో కలుపుకొని వాళ్ళు ప్యాక్ చేసి అమ్ముతుంటారు. ఈ విధంగా మనము అప్పుడు సబ్సిడీ ద్వారా తీసుకొచ్చాము. నేనైతే పొట్టలకైతే సైలేజు వేశాను. ఇప్పుడు 10 పొట్టలు అనుకోండి, 10 పొట్టలలో ఒక 7 పొట్టలు అయితే అలవాటు చేసుకొని చాలా అంటే చాలా బాగా తింటాయి. ఇంకా 2 పుట్టలు అయితే తక్కువ, ఒక రకంగా తక్కువ తక్కువ తింటాయి. ఇంకా ఒక పుట్టలైతే అసలే తినదు. ఈ విధంగా నేను గమనించింది. ఇంకొక విషయము, ఈ tmr వచ్చేసి ఇప్పుడేమో 25 కేజీలు వచ్చేసి 400 రూపాయలు అని చెప్తున్నారు. కేజీ 16 రూపాయలు అని చెప్తున్నారు. సరే, ఇప్పుడేమో నాకు తెలియదు. ఇంకా ఈ మధ్యలోనే ఇప్పుడే ఉదయం పక్కన ఒక ఫామ్ దగ్గరికి వెళ్ళాను.
ఉదయము పక్కన పల్లెలో పొట్టలు కొనడం కోసము వెళ్ళాను. అక్కడ వచ్చేసి సైలేజు ఉంది. సైలేజ్ ద్వారా పెంపకం చేస్తున్నారు. అలాగే ఇంకొకటి అవుట్ గ్రేసింగ్, బయటికి వెళ్ళి మేపుకొని వచ్చి పెంపకం చేస్తున్నారు. ఇప్పుడు సైలేజ్ అయితే 6 రూపాయల నుండి 10 రూపాయల వరకు ఉండొచ్చు. నేను గమనించింది ఏంటంటే, మీరు కూడా గమనించండి బాగా. ఇక్కడ ఇప్పుడు సైలేజు తప్పకుండా 1 కేజీ తినేస్తుంది. ఇప్పుడు 15 నుండి 25 కేజీల మధ్యలో పొట్టేలు 1 కేజీ తినేస్తుంది ఉదయము. ఇంకా మధ్యాహ్నము, సాయంత్రము 3 గంటలకు అప్పుడు కూడా 1 కేజీ తినేస్తుంది. ఇప్పుడు మీకు రోజుకి ఎంత అయిపోయింది ఖర్చు? ఇంకా tmr అయితే ఎప్పుడు tmr ఎప్పుడు వేయలేదు పుట్టలకు, కానీ ఆవులకు వేశాను. ఇప్పుడు ఖర్చు చూసుకోండి మీరు. 6 రూపాయలు అంటే కూడా 12 రూపాయలు అయిపోయింది. ఇప్పుడు నెలకు ఎంత అయిపోతుంది? రోజు 10 రూపాయలు అంటే కూడా 300 రూపాయలు అయిపోతుంది. దానికోసము ఇప్పుడు నేనైతే పండించుకున్నాను. ఇప్పుడు అవిషా కానీ, హెడ్జులూసన్ కానీ, ఇంకా సూపర్ నేపియర్ కానీ ఈ 3 రకాలు ఉన్నాయి. ఇంకా కొన్ని పచ్చి పశుగ్రాసాలు అవి కూడా పండిస్తాను. ఇప్పుడు వేరుశనగ గడ్డ అయితే కొనుక్కున్నాను. ఇప్పుడు మీరే గమనించండి బాగా. tmr అయితే 16 రూపాయలు అయిపోతుంది. ఇంకా ఉదయం సాయంత్రము వేసుకుంటే కూడా 1 కేజీకి 1 కేజీ అంటే కూడా 30 రూపాయలు అయిపోతుంది. కేజీ 15 15, 2 కేజీలు వేసుకుంటే కూడా 30 రూపాయలు అయిపోతుంది. కేవలం ఈ 2 పశుగ్రాసాలతోనే TMRతో సైలేజ్తో అంటే మీరే ఒకసారి గమనించండి. మనము కడుపుకు ఎన్ని రకాలు తింటున్నామో ఒకసారి మీరు గమనించండి. 2 రకాల పశుగ్రాసాలతోనే అవి పండిస్తే, పెంపకం చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి మీరు కూడా గమనించండి. ఖర్చులు అయితే తప్పకుండా ఎక్కువగా వస్తాయి. ఒక పుట్టల మీదనే ఇక 300 రూపాయలు సైలేజ్గా అయిపోయింది. ఇంకా దానా కానీ, లివర్ టానిక్స్ కానీ, ఇంకా మెడిసిన్స్, ఇంజెక్షన్స్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా కూడా చూడండి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు చూసారా ఇక్కడ అవిష ఉంది చూడండి, చూశారు కదండి అవిష. ఇక్కడ వేరుశనగ గడ్డి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు 20 కేజీల వరకు అవిషాకు కోసుకొని తీసుకొచ్చాము. ఇదే 20 కేజీలు నేను కొనుక్కొని తీసుకొస్తే దానికి వేస్తే ఎంత ఖర్చు అయిపోతుంది? ఇప్పుడు 20 కేజీలు 100 రూపాయలు వేసుకోండి. రోజు 100 రూపాయలు అంటే కేవలం ఒక పూటకే 20 కేజీలు తినేస్తాయి అనుకోండి, 10 పొట్టలు. ఇప్పుడు సాయంత్రము కొనుక్కొని తీసుకొని వస్తాం అనుకోండి, రోజు 100 రూపాయలు అంటే 3000 రూపాయలు అయిపోతుంది. ఈ విధంగా అయితే ఖర్చులు ఎక్కువ అయిపోతాయి. మనము షెడ్డు కట్టించుకొని లేదంటే పందిరి వేసుకునైనా ఏదైనా కూడా ఈ జీవాల పెంపకం చేసుకోవాలంటే తప్పకుండా మనము పశుగ్రాసాలు పండించుకోవాలి. ఇంకా వేరుశనగ గడ్డి అయితే మనం పంట వేసుకోవాల్సి ఉంటుంది. ఆ పంట మనము పండించలేకపోతే, వేసుకోలేకపోతే కొనుక్కొని తీసుకొని వచ్చి చేసుకోవచ్చు. కానీ అదైతే ఎకరా అయితే 5,000 రూపాయలు, 6,000 రూపాయలు, 7,000 రూపాయలు, 4,500 రూపాయలు కూడా, 4,000 రూపాయలతో కూడా దొరికిపోతుంది. అది తక్కువ ఖర్చులోనే వచ్చేస్తుంది నాకు తెలిసి. దానికోసము మీరు ఒకసారి గుర్తించండి. దీని ద్వారా చేస్తే సైలేజు TMRతో చేస్తే ఖర్చులు ఎక్కువ వస్తాయి. ఇంకా ఆదాయము ఎంత వస్తుందో మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడు మేము ఇప్పుడు హెడ్జులూసాను సాయంత్రము కోసుకొని తీసుకొస్తాను. అది కానీ ఇదేని కానీ మనం పండించుకున్నాం కాబట్టి అది సుమారుగా హెడ్జులూసాను 5 సంవత్సరాలైనా కూడా వస్తుంది. బాగా శుభ్రంగా చేసుకుంటూ, నీళ్లు కట్టుకుంటూ, యూరియా వేసుకుంటూ, క్లీన్గా నీట్గా కోసుకుంటూ తీసుకొస్తే కూడా 5 సంవత్సరాల వరకు కూడా వస్తుంది. ఇంకా అవిషా కూడా 2.5 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాల వరకు కూడా వస్తుంది. బాగా క్లీన్గా నీట్గా కొట్టుకుంటూ శుభ్రంగా చేసుకుంటూ యూరియా వేసుకుంటూ లేదంటే పాస్పేట్ కూడా వేసుకుంటూ ఈ మాదిరిగా. ఇంకా సూపర్ నేపియర్ కూడా తప్పకుండా ఇవి కూడా 5 సంవత్సరాల వరకు వస్తుంది. ఇంకా హెడ్జులూసన్ కానీ సూపర్ నేపియర్ కానీ మనం మంచి నేలలు వేసుకొని బాగా శుభ్రంగా కోసుకుంటూ క్లీన్గా చేసుకుంటూ ఉంటే అవి ఎన్ని సంవత్సరాలైనా కూడా వస్తుంది. ఓకేనా? చూశారు కదండి, ఖర్చులు అయితే ఎక్కువ ఉంటాయి, ఇంకా ఆదాయం అయితే తక్కువగానే ఉంటుంది. గుర్తించండి, TMRతో సైలేజ్తో అయితే ఖర్చులు చాలా ఎక్కువ ఉంటాయి, దానా ఖర్చులు ఉంటాయి. ఈ విధంగా మనము ఇందులోనే పెట్టుబడులు ఎక్కువ పెట్టేస్తే ఇంకేమో మనకు లాభం వచ్చేది ఎంత? ఇప్పుడు ఒక నెలకు ఎన్ని కేజీల వరకు పెరుగుతుంది ఒకసారి మీరు చూడండి. ఈ విధంగా ఖర్చులు ఉంటాయని నేను చెప్తున్నాను. TMR అయితే నేను చూడలేదు, సైలేజ్ అయితే మాత్రము చాలా బాగా తింటాయి. ఇంకొక విషయము, సైలేజ్ బాడీ గ్రోత్ కూడా బాగా వస్తుంది. అందులో మొక్కజొన్న ఉంటుంది కదా, చాలా అంటే చాలా బాగా తింటాయి.
అలవాటు చేసుకుంటాయి. ఒక 2-3 రోజులు అలవాటు చేసుకొని ఎంత బాగా తింటాయంటే అంత బాగా తింటాయి. ఏదో ఒక పొట్టలు అయితే తినదు, ఇంకా 2 పొట్టలు అట్టయితే లైట్గా తింటుంటాయి. దానికోసం ఓకేనా, ఖర్చులు ఉంటాయి. ఇంకా 1 కేజీ కూడా సరిపోదు పెద్ద పొట్టలకైతే, 1 కేజీ కూడా సరిపోదు సైలేజ్ అయితే, దానికంటే కూడా ఎక్కువ తినేస్తాయి. దాని ద్వారానే అంటే ఏం పెంపకం లాభం ఏమొస్తుందో ఒకసారి చేస్తుంటారు, కొందరు చేస్తుంటారు, కానీ వాళ్ళకు అడిగి తెలుసుకోండి. ఇంకా వెళ్ళి దగ్గర అయితే వెళ్ళి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. పండించుకోండి, తక్కువ ఖర్చే, ఏమి ఎక్కువ ఉండదు. పశుగ్రాసం పండించుకున్న దానికోసము ఖర్చు కూడా ఏం ఎక్కువ ఉండదు. ఈ విధంగా చేసుకోవాలి మనము, పెట్టుబడులు ఎక్కువ పెట్టకూడదు. అర్థమైందా? ఈ విధంగా చూడండి. ఇవి పద్దన వచ్చేసి ఉదయము బయట వెళ్ళి మేపుకొని వచ్చాము. కూర్చొని ఉన్నాయి చూడండి. మొత్తము కొన్ని అయితే నిద్రపోతున్నాయి, రెస్ట్ తీసుకుంటున్నాయి చూడండి. ఇప్పుడు మధ్యాహ్నము అయింది. ఇంకొక విషయం ఏంటంటే అవిశాకు మధ్యాహ్నమే కట్ చేసుకుని వచ్చేసాము. ఇంకా సాయంత్రము 4 గంటలకు లేదంటే 5 గంటలకు హెడ్జ్ లూసన్ను కట్ చేసుకొని తీసుకొస్తాము. ఇక్కడ కనపడుతుంది కదండి, అదే అవిశాకు, హెడ్జ్ లూసన్ను, అవిశాకు, ఇక్కడ సూపర్ నేపియరు, ఇంకా లోపల వేరుశనగ గడ్డి ఇవన్నీ ఉంటాయి. ఇంకా 2 రకాల పచ్చి పశుగ్రాసాలు అవి కూడా పండిస్తాను, లేదంటే 3 రకాలైనా కూడా పండిస్తాను. నేను వీడియోలో ముందర చెప్పాను కదండి, ఇదే టైరు పట్ట ద్వారా తక్కువ ఖర్చులో పందిరి వేసుకోవచ్చు. వేసుకుంటామంటే వేసుకొని చేసుకోవచ్చు. ముందుగా పందిరి పట్ట ఈ మాదిరి వేసుకొని చేసుకోండి. దీని గురించి కూడా ఒక వీడియో చేస్తాను, చూసారు కదండి. ఈ మాదిరిగా ఒక షార్ట్ వీడియోలో ఆ రైతు దగ్గర సైలేజ్ వీడియో తీసుకొచ్చాను, అది మీకు షార్ట్ వీడియోలో వదులుతాను, చూడండి. చూడండి ఇక్కడ కూర్చొని ఉన్నాయి చూడండి. ఆ షార్ట్ వీడియో వదులుతాను. సైలేజ్ కూడా ఇప్పుడు వాళ్ళ దగ్గర అయితే వాళ్ళు ఇవ్వలేదు, ఇంకా నెక్స్ట్ టైము కొనుక్కొని తీసుకుని వచ్చినప్పుడు చెప్తాము అన్నారు. అది ఒక కట్టైనా తీసుకొచ్చి నేను పొట్టలకు వేసి తినిపించేది చూపిస్తాను. ఏదైతే ఎక్కువ తింటున్నాయో తక్కువ తింటాయో మీరే గుర్తించండి, గమనించండి, అర్థమవుతుంది. ఓకేనా? బాయ్. చూశారు కదండి.